అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని చిన్మయ నగర్ సమీపంలోనే ఉన్న ప్రభుత్వ జేఎన్టీయూ విశ్వవిద్యాలయం నందు ఎంసీఏ రెండవ సంవత్సరం రెండవ సెమిస్టర్ రెగ్యులర్ పరీక్షా ఫలితాలను జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ ఆచార్య పి చెన్నారెడ్డి విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ చెన్నారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల పరిధిలో ఎంసీఏ రెండవ సంవత్సరం రెండవ సెమిస్టర్ రెగ్యులర్ పరీక్షా ఫలితాలను ఈరోజు విడుదల చేస్తున్నామని, పరీక్షా ఫలితాల కోసం జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల వెబ్సైట్ను కానీ జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల అకాడమీ సెక్షన్ను కానీ సంప్రదించి విద్యార్థులను పూర్తి ఫలితాలు తెలుసుకోవచ్చని ప్రిన్సిపల్ ఆచార్య పి చెన్నారెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ ఆచార్య yes Vasundhara, Deputy Controller of Examination Doctor Lalit Kumar, HOD doctor Rajasekhar, Narayana Reddy, Kalyani Radha, sir Ajitha, ఇతర హెచ్ఓడీలంతా కూడా పాల్గొని ఎంసీఏ రెండవ సంవత్సరం రెండవ సెమిస్టర్ పరీక్షా ఫలితాలను విడుదల చేశారు.